సరే, ఇక సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా విషయాలు అయితే బయటికి గుప్ప గుప్ప వినబడుతున్నాయి. ఇప్పుడు ఇదే ముచ్చట్లల్లా పవన్ కళ్యాణ్ సారు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లతోటి, అదే ఇక పవన్ కళ్యాణ్ సారు ఉస్తాద్ భగత్ సింగ్ అని, హరిహర వీరమల్లు అని ఇట్లా కొన్ని సినిమాలు ఉన్నాయి కదా పెండింగ్లో, ఆ సినిమాల కోసానికని చెప్పి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లతో మీటింగ్ ఏర్పాటు చేసిండట. అట్లనే సినిమా పరిశ్రమకు సంబంధించి ఇంకా కొన్ని ముచ్చట్ల మీద మాట్లాడనీకే కూడా రెడీ అయ్యిండు, వాళ్ళతోటి మీటింగ్ పెట్టిండు అన్న ముచ్చట మనకైతే గట్టిగానే సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. మరి అసలు అంతగానం ఉన్నట్టుండి పవనాల సారు మీటింగ్ పెట్టాలి నిర్మాతలతోని అన్న ఆలోచన ఎందుకు వచ్చిందో ఏమో కదా, అరుచుకుందాం పాండ్రి.
ఇక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ సారు ప్రముఖ స్టార్ నిర్మాతలతోని అత్యవసర భేటీని నిర్వహణ చేయబోతున్నాడట. మొన్నట్ల నిర్వహణ చేసిండట కానీ మళ్ళొక పారి చేయబోతున్నాడట. ప్రస్తుతం ఆయన చేతులల్లా మూడు సినిమాలు ఉన్నాయి. అందులో Harihara Veeramallu cinema already starting అయిపోయి నైంటీ పర్సెంట్ పురాగా కంప్లీట్ చేసుకున్నది. వచ్చే నెల తొమ్మిదవ తారీఖున విడుదల కావాల్సి ఉన్నది, కాకపోతే ఇంకా కాలేదు. దీని మీద ఒక ఇంత సమస్యలు అయితే ఉన్నాయి, వ్యక్తిగతంగా కానీ సినిమా పరంగా కానీ. ఎందుకంటే పవనాల్ సార్ రాజకీయంలో బిజీ బిజీగా ఉన్నాడు కదా, ఆ సినిమా పురాగా కంప్లీట్ చేయాలనంటే ఈ సారు డేట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఆ డేట్లు ఇచ్చుడు పవనాల్ సార్ తోటి అయితే లేదట. ఎందుకంటే రాజకీయంలో అనేక సమస్యలను ఎదుర్కొంటా మొన్నట్ల మార్కు శంకర్ పరిస్థితి ఆరోగ్యం అనారోగ్యం బారిన పడుడు, అనుకోని అగ్ని ప్రమాదం అవుడు, పానపాయ స్థితిలోకించి బయటకు వచ్చుడు, ఇంకో పక్కన రాజకీయాల కోసానికని చెప్పి అటవీ బాట బట్టి అక్కడనే గిరిజనులతోని వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని ఉండు, చాలా సమస్యలు దీనివల్ల వచ్చినాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో పవనాల్ సార్ కూడా హెల్త్ ఇష్యూస్ను గట్టిగానే ఫేస్ చేస్తున్నాడు. ఇక ఇట్లా అనేక రకాల కారణాలతోని పవనాల్ సార్ కొంచెం షూటింగ్లకు దూరంగా ఉన్నాడు. ఇక పెండింగ్లో ఉన్న సినిమాల గురించి చెప్పుకుంటా పోతే ఓజీ సినిమా అని, ఉస్తాద్ భగత్ సింగ్ అని. ఓజీ సినిమా అయితే almost seventy percent shooting finish చేసుకున్నదట. కాకపోతే ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ సిర్పు ఒక ట్వంటీ పర్సెంటే ఫినిష్ చేసుకున్నదట. ఇక ఇవన్నీ ఫినిష్ చేసుకుంటే తప్ప మేము ఆర్థికంగా బయటపడే పరిస్థితి లేదని చెప్పి ఓ పక్కన ప్రొడ్యూసర్ల ఆలోచన, ఇంకో పక్క డైరెక్టర్లకేమో పవన్ కళ్యాణ్ సార్ పురాగా సినిమా చేసి పక్కన పడేసి అది ఇట్టో ఫ్లాపో తేలితే తప్ప మేము ఇంకో సినిమా చేసుకోలేమనేది డైరెక్టర్ల ఆలోచన. అయితే ఈ డేట్స్ కేటాయింపు ముచ్చట్లల్లా పవనాల్ సారు నిర్మాతలను ఇంటికి పిలిపించుకొని మరీ చర్చలు చేసిండట. హరిహర వీరమల్లు సినిమా మే పది లోపల పూర్తి చేయాలని అనుకుంటున్నాడట. అయితే ఈ సినిమాకు మిగిలినటువంటి ఒక్క నాలుగు రోజులు పవన్ కళ్యాణ్ సార్ డేట్లు ఇస్తే చాలట. ఇక అదే విధంగా వచ్చే నెల ఓజీ సినిమాని పురాగా చేయనీకే Pawan Kalyan sir green signal ఇచ్చినట్టుగా తెలుస్తున్నది. అందుకు తగిన ఏర్పాట్లను కూడా చేసుకోమని నిర్మాత డివివి దానయ్య కూడా చెప్పిండట పవన్ కళ్యాణ్ సారు. అయితే మే నెలలో షూటింగ్ పూర్తి చేసుకుని సెప్టెంబర్ ఐదున సినిమాను విడుదల చేయాలనే ఆలోచనలో నిర్మాతలు ఉన్నారట. ఇక జూన్ నుండి నాన్ స్టాప్ గా ఈ సినిమా నుండి అప్డేట్ వస్తాయని అంటున్నారయ్యా. ఇక పోతే హరీష్ శంకర్ డైరెక్షన్ లో వస్తున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ కూడా జూలై నుంచి బల్క్ గా డేట్లు కేటాయిస్తామని చెప్తున్నాడట పవన్ కళ్యాణ్ సారు. ఆయన నుండి చాలా కాలం తర్వాత వస్తున్న మస్తు కమర్షియల్ సినిమా కాబట్టి పక్కా ప్లానింగ్ తోటి ఇక టీజర్లను, వీడియోలను, అయ్యిటిని వీటిని అయితే విడుదల చేస్తున్నారు. సరే, ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ సార్ తొందరగా ప్రొడ్యూసర్లకు డేట్ ఇచ్చి తొందరగా సినిమాలను విడుదల చేస్తే అటు ప్రొడ్యూసర్లు, ఇటు డైరెక్టర్లు, ఇటు డిస్ట్రిబ్యూటర్లు కూడా చల్లగా ఉంటారు. అటు ఫ్యాన్స్ కూడా పవన్ పవనాల్ సార్ సినిమా కోసం ఆహా ఓహో ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఏ మీటింగ్కు పవనాల్ సార్ అయినా కూడా వసపడకుండా ఒర్రుడు సురు చేస్తున్నారు. కాబట్టి తొందరగా విముక్తి కలగాలంటే పవనాల్ సార్ డేట్లు ఇచ్చి సినిమాలను తొందరగా పురగా కంప్లీట్ చేసి థియేటర్లలో కిడిసి పెడితే అప్పుడు ఫ్యాన్స్ శాంతి ఇస్తారని అంటున్నారయ్యా. ఈ ముచ్చట ఎరికైనా ప్రతి ఒక్కరు.